ఏ నువ్వు రావా ఎన్వర్సీకి? అవును మర్చిపోయినా, ఇంకా 10 రోజులు ఉంది కదా.
నాకు రేపు అడ్డురా.
ఏం రోడ్రా బాబు ఇది.
వారం ఎంతో ఉండాలి అంతే. రూపేష్ సార్ వచ్చాక అది ప్రజెంట్ వేయించుకోవాలి.
రూపేష్ సార్ వచ్చాక పర్లేదులే బాబోయ్. హైవే ఎప్పుడు బిజీ బిజీగా ఉంటుంది కదరా.
నువ్వు వచ్చావని ఖాళీగా ఉన్నావా? నువ్వు వచ్చావని ఖాళీగా
అసలు మనం ఎప్పుడు తిరగట్లేదు కాబట్టి మనకు తెలియట్లేదు. ఇలాంటి లారీల కింద ఒక్కసారి పడతాం పడ్డాం అనుకో,
దగ్గరలోనే ఉంది.
పక్కన చేస్తారు ఉందంట. friends ఎవరైనా రాజానగరం వస్తే ఇక్కడ టీ పాయింట్ ఉంది. ఇక్కడ టీ పాయింట్ దగ్గర అగో బీర్ షాప్ కూడా ఉంది, ఓకేనా? ఇదిగోండి ఇలా వెళ్తే లెనోరా వస్తుంది.
నాకు వెళ్తే జిఎస్ఎల్ ఉంది.
ఇదిగో ఇప్పుడు డైరెక్ట్ ఒరే ఒరే నేను ఆటో ఎవడు రైడు హౌలేగాడు, ఈ కారుడికి ఆగదనుకుంటా. ఇగో ఇప్పుడు లెనోరా దగ్గరికి వెళ్తున్నాం, సారీ జిఎస్ఎల్ దగ్గరికి వెళ్తున్నాం. ఫుడ్ పిరమిడ్ చూసారా ఎప్పుడైనా? రాజమండ్రి వస్తే హైవే మీద ఫుడ్ పిరమిడ్ ఉంటుంది, ఎప్పుడు ట్రై చేయకండి, అస్సలు బాగోదు.
అరే రే పాపం రా రే.
ఏంట్రా ట్రూత్, అపియరెన్స్ బాగుంటుంది లేడీస్ అనమాట, కానీ ఫుడ్ మాత్రం చాలా కాస్ట్లీ. అన్నీ బాగోవు అని నేను చెప్పను కాబట్టి. ఎక్కడికి వెళ్తున్నారా నాయనల్లారా? అరే 10 మీటర్స్కి 15 మీటర్స్కి ఒక టీ షాప్ ఉంటుందిరా బాబు ఇక్కడ. రామ్దేవ్ బాబా ఇది ప్యూర్ వెజ్. ఎవరైతే వెజిటేరియన్స్ ఉన్నారో డెఫినెట్గా వచ్చి ట్రై చేయాలి, దారి కాదండి. రామ్దేవ్ బాబా పక్కన పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుంది. ఏ పెట్రోల్ బంక్ అంటే భారత్ పెట్రోలియం, ఓకేనా? అండ్ ఇదిగోండి ఫ్యామిలీ దాబా ఇది, ప్యూర్ డ్రింకర్స్కి సూపర్గా ఉంటుంది. అన్ని స్పైసీ స్పైసీగా దొరుకుతాయి.
బాగానే ఉంటుంది
తాగేస్తున్నారు. ఇగో ఈడెవడో మాతో కాంపిటీట్ ఇస్తున్నాడు చూసారా? అందరికి మేమే దొరుకుతాం ఇప్పుడు. ఏరా పిల్ల?
ఎట్లా?
మీకు ఇప్పుడు ఒక స్వీట్ షాప్ చూపిస్తా, అది చాలా ఫేమస్ అంట, కనకరాజు కోవా. ఇక్కడ కనకరాజు కోవాలోనే ఉంది కదా పేరు, ఇదిగోండి కనకరాజు కోవా. డెఫినెట్గా ఇక్కడ కోవా ట్రై చేయండి. పక్కన ఐస్ క్రీమ్ కూడా ఉంది, ఈరోజే తిన్నాము, ఎక్సలెంట్. మీకు దొరకని ఐస్ క్రీమ్ లేదు ఇక్కడ. ఇది కూడా ఎక్కడ ఉంటుంది అంటే మెయిన్ సెంటర్లో ఉంటుంది. దీని ఆపోజిట్లోనే న్యూగో స్టేషన్ ఉంది. ఇక్కడ నుండి ఇది ఎలక్ట్రిక్ బస్సులు అండి, న్యూగో అంటే ఇంకేదైనా అనుకునేవాళ్ళు. అది ఇదిగోండి ఇక్కడ టెంపుల్ బోర్డు చూసారా, రాజానగరం అని. ఇది రాజానగరం. ముందుకెళ్తే జిఎస్ఎల్ వస్తుంది, ఇటు పక్కన వెళ్తే మాడిపాడు అంట. ఇదిగోండి హ్యాబిటెట్, the most famous. ఇక్కడ అన్నీ ఉన్నాయి అనుకుంటున్నారా? అన్నీ ఉంటాయి, ఇంకా కొన్ని పెట్టలేదు. ఇక ఎస్పీ రాజు, ఎవరైనా హాస్టల్స్ కానీ రూమ్స్ కానీ కావాలంటే ఇగో you can ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు. ఎస్పీ రాజు ఇన్ఫ్రా, రూమ్స్ బాగుంటాయి, everything is good. Here we goes service road. అరే సర్వీస్ రోడ్ బాగుంది. ఇదిగోండి ఇక్కడ నుండి స్టార్ట్ అవుద్ది GSL general hospital, Habitat restaurant, petrol bunk. ఇగో ఇదొక పెట్రోల్ బంక్, ఎవరిదో అనుకోకండి, జిఎస్ఎల్ వాళ్ళదే. And this is Habitat. చూసారా హ్యాబిటెట్? ట్రై చేయండి, కొన్ని బాగుంటాయి. ఇందులో కేఎఫ్సి కూడా ఉంది, బై the way చెప్పడం మర్చిపోయా, ఓకేనా? ఇదిగోండి ఇక్కడ చెప్పడం మర్చిపోయాను, వ్యూ బస్ ఉందండి, కొత్తగా పెట్టారు. ఈరోజు మాత్రం చాలా క్రౌడీగా ఉంది. You can try. And ఇదిగోండి here because మా కాలేజ్ జిఎస్ఎల్ డెంటల్ కాలేజ్, పైనే గ్రీన్ లైబ్రరీ కూడా ఉంటుంది. అండ్ అటువైపు ఉన్న చూసా కలరింగ్స్, అవి మా హాస్టల్స్. దాని పక్కన డాబా కొత్తగా పెట్టారు, బాగానే ఉంటుంది, బాగుంటుంది అని చెప్పలేను. ఇక GSL medical college, ICICI bank ఉంది, ఇది పనిచేయదు కాకపోతే సారీ.
పెడతారు.
ఓకే, here వచ్చి ఇదిగోండి బ్రిడ్జ్. రోడ్డు క్రాస్ చేయాలంటే అటువైపు వాళ్ళు ఇటు ఈ బ్రిడ్జ్ దాటిపోవాలి, ఓకేనా? అండ్ ఇక్కడ చాలా టిఫిన్ సెంటర్స్ ఉంటాయండి. అక్కడ ఒకటి కనపడుతున్న డాబా.
ఇదిగోండి, ఇది జిఎస్ఎల్ జనరల్ హాస్పిటల్, ఇది Main gate.
ఏంటి బయట చేస్తారండి? తిన్నాను తెచ్చావా? తిన్నావా మళ్ళీ? 100,000 ఆర్డర్ తీసుకెళ్ళిపోదాం భయపడుతున్నాను.
చూసారా మామని పులిహోర కలుపుతున్నాడు. నేను చెప్పాను మీరు వీడు మాట్లాడండి.
వేరే ఫుడ్ ఆర్డర్ తీసుకెళ్ళిపోదాం వెయిటింగ్. మళ్ళీ ఇది ఒక లాగ్ మాది రేపు.
ఓకే ఇంక చాలే, పోండి పోండి. రే ఎక్కడికి రా మావా తిప్పుతున్నావు? ఎవరు పిలిచారు?
ఎవరు పర్లేరు, ఐస్ క్రీమ్ తిందాం పద.
ఐస్ క్రీమ్ తినడానికా? సరే పద, నీ బాగుంతా తెలుస్తుందిలే. అమ్మాయితో కనపడ్డావు అనుకో, నీ ఫేస్ చూపించట్లేదు, చూపిస్తాను అక్కడికి వెళ్ళాక. చూసారా? మర్చిపోయా, కౌన్సిలింగ్స్ అయిపోయాయి కదండి. ఎవరైనా జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్కి వస్తున్నట్టు అయితే జిఎస్ఎల్ మెడికల్ కాలేజ్ కానీ లేకపోతే డెంటల్ కాలేజ్ కానీ ఎవరైనా సజెషన్స్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో పెట్టండి, so I can reply them. ఇగో పైన గ్రీన్ లైబ్రరీ ఇందాక చూపించడం మర్చిపోయాను. సో ఈరోజు సండే కదా, మర్చిపోయాను, క్లోజ్ చేసి ఉంటారు. ఇంకెప్పుడైనా మన లైబ్రరీ అంతా నీట్గా చూపిస్తాను. సో నాకు హ్యాబిటెట్ చూడలేదు కదా, పై పైన చూపించాను. పదండి ఇప్పుడు లోపలికి వెళ్దాం. వీడెవడో ఎంట్రన్స్ తగిలేడు. Here we goes, this is call habitat. ఇక్కడ పార్కింగ్. ఆపేసాడు బాబోయ్.
వచ్చేసాం బాబు.
ఇదిగోండి మా ఒకరిని చూపించాను చూసారా, ఓ 101 జిల్లా అంతగాని. వాడు 101 జిల్లా అయితే వీడు 1001 జిల్లా, 1001 జిల్లా అందగాడు. ఇగో మా వాడు. సరే పదండి లోపలికి.
లోపలికి వెళ్ళి అలా చూపించేసి వచ్చేసుకో.
ఇది అంబియన్స్ ఇది బయట. ఎక్కడికి వెళ్ళేది? దొరికిపోయావు రే, దొరికిపోయావు. బాలాజీ బాలాజీ, ఓ శర్వాణి, రష్మిత, మీరే.
చెప్పు. ఆడోడు శోభన కొడుకు ఎవడో ప్రెగ్నెన్సీ అయితే ఆడికి బుర్ర బుద్ధి లేదు.
విక్రమ్ రాగా ఫస్ట్ అదే తెలుసా? అవునా?
అసలు అమ్మాయి ట్విస్ట్ ఏంటంటే మనకు హాస్టల్ కాదంట కదా అన్నాడు.
అదే మన ఊళ్ళో
పాపం వీళ్ళ బాధలు వీళ్ళ.
డేస్ కాదు మరి మీకెందుకు ఇవన్నీ పెట్టారు అన్నాను.
8 వరకు పెట్టారు కదా. ఇంకో డిస్కషన్లు వేస్తున్నాడు ఈడు చూడండి, ఏంట్రా ఇక్కడ కూడా వదలవా అన్నట్టు పెట్టాడు ఫేసుడు.
ఈ గోల్ వాళ్ళు పాపం.
సరేరా బాలాజీ ఆపేస్తానులే.
నన్ను చూడక నేనేం చేయలేదు.
ఫోన్ వచ్చేద్దరమ్మా తొందరలో.
ఏం చేస్తా, ఫోన్ పగల కొడతావండి ఓవర్ యాక్షన్.
కన్ఫర్మ్ బాలాజీ పగల
సింపుల్గా బాగా కొడతా.
నేను కలిసి రాసారు ఇద్దరు ఎగ్జామ్.
నేను 50 పెడతాడు, 150 పెట్టాడు.
ఇగో నిన్నటి దాకా ఏడు మొహం పెట్టింది ఈవిడ, ఇప్పుడు చూడండి ఏ నవ్వుతుంది చిలక నవ్వినట్టు.
కలిసి రాసారు.
మర్చిపోయా చెప్పడం, happy friendship day friends,
delicious question.
ఒరే నాకు చెప్పేవారా నువ్వు యూట్యూబ్ చెప్తున్నావు.
happy friendship day friends.
ఎలా అక్కర్లేదు అక్కర్లేదు.
A true ఏంట్రా నిజమైన ఫ్రెండ్స్కి చెప్తా, it's okay no problem.
ఏ వచ్చింది దాన్ని నాకు.
నువ్వు అసలు నువ్వు కనీసం
ఎవరండి దొంగలు చూడండి,
ఏదో వాటిని చూసి
మా బండి తీస్తున్నారు. ఏ బండిలు not allowed తెలుసా విషయం.
ఒర్రే ఈ బ్లాగింగ్ ఏంటి ఇంత దారుణంగా చేస్తున్నాడు.
ఏ ఎక్కరా ఎలా
అది కూడా బ్లాక్ చేస్తాడు. ఇప్పుడే మా బాయ్.
కనా బోయ్
బాయ్
పోతారా రే.
Passport selfie
photo photo తొందరగా.
హాస్టల్లో టైం అయింది.
అన్నలు ఎవరండి? Okay okay okay.
ఏ రేపు దిగచ్చు వెళ్ళు.
Balu please Balu
ఏ రోజు ఇంకా పో.
ఏంది మీ బాధలు? సెల్ఫీ ఇప్పుడు ఎవడన్నా డ్రైవింగ్ లో ఉన్నప్పుడు అడుగుతాడా సెల్ఫీ?
ఎవడన్నా డ్రైవింగ్ లో ఉన్నప్పుడు blogging
Balu
ఏ
చేస్తాడా?
నేను కాదు, నేను కాదు,
పాటు లేకుండా బర్రె గొంతేసుకొని
ఏ ఇంకా కాలేజీలో అంటే 6 నెలలు
నేను కాదు కదా డ్రైవింగ్,
నువ్వేంటి అరిజిత్ సింగ్ అనుకుంటున్నావా నువ్వు?
నేను కాదు కదా డ్రైవింగ్ చేసేది.
నిద్రపోకుండా అన్నా ఉన్నావు కదా. అటు నుంచి వస్తుంది, ఇటు నుంచి రాదు.
పోండి పోండి,
హలో టైం అయిపోయిందా?
పట్టుకో పట్టుకోవే 50.
ఇంక పో.
బాయ్.
అరే వీళ్ళు అమ్మాయిలేనారా? ఈయన చూడు ఎలా పోతున్నారు. సెక్యూరిటీ బాబాయ్ బాయ్ బాయ్.
రే చాలు చాలు. దిగాడు లాగే ఒక నిమిషం అంటే పైన నీ అమ్మ 8 గంటలు చావలేంగుతున్నావు.
మరి మామూలుగా ఉండదు. అరే కార్ బాగుందిరా.
ఇలాంటి కారు మనం ఎప్పుడు కొంటాము?
అమ్మ 1,50,000 దాకా సంపాదించావు కదా,
1,50,000 సంపాదించానా? ఎక్కడ సంపాదించాను రా?
సేవింగ్స్ ఉన్నాయి కదా.
నా Pocket money. Bridge ఇక్కడ నుండి అక్కడ దాకా నడవాలంటే సుక్కలు కనపడతాయి.
నీ అమ్మ నాకు పాకెట్ కూడా లేదు.
ఇప్పుడు నీకు అప్పులు తీరిపోయాడు నువ్వు.
అన్నారా బాబు, బోల్డ్ అని ఉన్నాయి
ఏమున్నాయండి అంతలాగా?
డబ్బులు మిగలచ్చు కదా రూపాయలకి.
అన్నలు భుజాల మీద చెయ్యేసుకుని వెళ్తున్నారే. ఏ డాబా భలే అలంకరించాడు రా అబ్బా మామ. హాస్టల్ అంట, కొత్త హాస్టల్.
ఇదా
వినీత్ ఆల్రెడీ పేమెంట్ కూడా చేస్తాడు అడ్వాన్స్.
అవునా?
గొడవలు పడుతున్నారు రా బాబు. పేమెంట్ చేస్తాడు 5 స్టార్. హాస్టలర్స్ రెడీగా ఉండండి యుద్ధానికి.
బాయ్స్ కా గర్ల్స్ కా?
బాయ్స్కి సారీ గర్ల్స్కి ఇస్తాడేమో. ఏ మినీ ఫ్రాంకీస్ అంట, చిన్న డబ్బాను కూడా వదిలిపెట్టలేదురా మినీ ఫ్రాంకీ.
దారుణంగా ఉన్నారు.
ఈ టిఫిన్ షాప్ క్లోజ్ చేసి డాబా షాప్ ఓపెన్ చేశాడు. అక్కడ ఫోన్ మాట్లాడుతుంది చూసారా రెడ్ కలర్లో.
దాన్ని జూమ్ జూమ్ చేయలేదు.
నువ్వు కొంచెం స్లో చేసుకో, కొంచెం పద పద పద.
గ్యాప్ ఇస్తాను, గ్యాప్
అరే పోయిందిరా. కాదు కానీ
దాక్కుంది friends అని,
friends అక్కడ ఒక అమ్మాయి దాక్కుని చూసారా వెళ్ళిపోయింది ఫోన్ మాట్లాడుకుంటా.
బాయ్ ఫ్రెండ్స్ friends అని,
ఏంట్రా
బాయ్ ఫ్రెండ్స్ friends అని
బాయ్ friends అంట. అమ్మ బాబోయ్.
అంకుల్ పెట్టాలి వీడియో.
ఎవడో ఫోన్ మాట్లాడుకుంటూ వస్తున్నాడు. ఏ జోసఫ్, అమ్మ బాబోయ్
మందంతా
ఏనుగు మాత్రం వస్తున్నారు అయ్యా, ఒక్క తెల్లది ఎప్పుడు. అరే మెస్ పెట్టారు, ఏం పెట్టారు
ఆదివారం అయితే పొద్దున్న ఉంటారు.
పిల్ల?
మరి
మెస్ పెట్టాడు పిల్ల, ఏం పెట్టాడో తెలియదు పిల్ల.
ఏం సెల్ఫీలయ్యా? ఎక్కడ సెల్ఫీలే చెప్పా?
ఎక్కడేంటండి హాస్టల్ డెంటల్ కాలేజ్ వెనకాల పక్కన.
ఎంత కాలేదు వెనకమాల ఎక్కడ రోడ్డు మీద దిగింది.
చూసారా, వీడు కూడా వాడు బాగోతాం కానీ పెట్టాడు
మరి ఆ ఫోన్ లాక్కొచ్చి దీనికి ఫస్ట్ లాక్ చేస్తున్నాడు చావదు.
పిల్ల.